నమస్తే, జై గోమాత. నా పేరు శివకుమార్, నేను హైదరాబాద్ నుండి వచ్చాను. మాది గోపాల్స్ అనే స్వచ్ఛంద సంస్థ. ఈరోజు మన తినే తిండి, తాగే నీరు, పీల్చే గాలి మొత్తం కలుషితమయ్యాయి. వాటిని రక్షించుకోవాలంటే అది కేవలం మన చేతిలో ఉంది. ఆ రక్షించుకోవడానికి ఈరోజు ఇలాంటి SPk విధానం ద్వారా ఇలాంటి గో ఆధారిత వ్యవసాయం చేసే విధానాలు ఇంకా ఇంకా ముందు ముందు రావాలంటే ఇదంతా మన చేతిలో ఉంది. ఇది చేయాలంటే మనం అనుకోవచ్చు ఎవరి కోసమో కాదు, రాబోయే తరాల కోసం, మీ ఫ్యామిలీ కాదు, ఈ ప్రపంచం కోసం. మనం అనుకోవచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు రైతులు అనుకుంటున్నారు. నిజం చెప్పాలంటే మీరందరూ దేవుళ్ళకే దేవుళ్ళు అన్నమాట మీరు. ఎందుకంటే దేవుడికి మనం ఇంతవరకు గురుగారు చెప్పారు, దేవుళ్ళకు ప్రసాదం పెట్టేది కూడా రైతు పండించిన పంటలే. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దేవుళ్ళకి దేవుళ్ళని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ డాక్టర్స్ అంటాను నేను, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సైంటిస్టులు అంటాను మిమ్మల్ని. ఎందుకంటే సైంటిస్టులు ఏం చేస్తున్నారు అనేది అక్కడ ఉంది, కానీ మీరు సైంటిస్టులకు కావాల్సిన ఆహారం పండించే శక్తి సామర్థ్యాలు ఉన్న మీకు. ఇంకోటి ఏంటంటే మీరు అందరు కూడా అందరూ బాగుండాలి అనుకుంటున్నారు, కానీ మీరు ఎంతో కష్టపడుతున్నారు. ఈ కష్టంలో ఇష్టం ఉంది కాబట్టి మీరు అనుకున్నంతగా ఈ సమాజాన్ని చేసే అవకాశం ఉంది. ఇంత బలంగా గట్టిగా ఏమంటున్నారు, ఒక ఎకరంలో మూడు లక్షలు సంపాదించవచ్చు. ఇది మాటుమూలుగా చెప్పట్లేదు, పదిహేను సంవత్సరాల సాధనతో, పదిహేను సంవత్సరాల నుండి కృషితో చేసినటువంటి విధానాలు చూసి చెప్తున్నప్పుడు మనం కూడా ఇలాంటి విధానాలు తీసుకొని ముందుకెళ్తే అమ్మతో చెప్తున్నాను, ఖచ్చితంగా ముందుకెళ్ళొచ్చు. కన్న తల్లిని అండ్ మన ఆవుని ఎవరైతే నమ్ముకున్నారో ఎవరు కూడా లాస్ అవ్వలేదు. ఈ భూమాతని, ఈ గోమాతని నమ్ముకున్న ప్రతి వ్యక్తి ఖచ్చితంగా ముందుకెళ్ళొచ్చు. దానివల్ల ప్రపంచాన్ని బాగు చేసే అవకాశం ఉంటుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఈరోజు కామధేను సిరి సంత, ఈ కామధేను సిరి సంత ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి రైతులకి పాదాభివందనాలు. ఎందుకంటే మీరు దేవుళ్ళకి దేవుళ్ళు కాబట్టి. సో దయచేసి ఈ కార్యక్రమాన్ని మన గురుగారు చెప్పారు ఇంతవరకు ఏమని, ఎంతమంది అని కాదు, ఈరోజు మనకు మనం రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనము ఒక శక్తిగా ఎదిగే అవకాశం ఉంది. మీరు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీమూర్తులను తీసుకురండి. ఎందుకంటే మీ ఇంట్లో కిచెన్లో ఉంది మెడిసిన్, మెడికల్ షాప్ ఉంది. మనం బయట మెడికల్ షాప్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. అదేవిధంగా మా గోపాల్స్ అనే స్వచ్ఛంద సంస్థ ఏం చేస్తుందంటే దేశీ వాళ్ళ ఆవుల సంఖ్య రోజు రోజు తగ్గిపోతుంది. దాని వల్లనే ఈ వైపరీత్యాలు ఏర్పడుతున్నాయి. ఈ ప్రకృతి వ్యవసాయంలో కూడా కెమికల్ వేయాల్సి వస్తుంది. కాబట్టి కెమికల్ తగ్గాలంటే మన దేశీ వాళ్ళ ఆవుల సంఖ్య పెరగాలి. ఆ పెరగాలంటే ఇలాంటి విధానాలు తీసుకొని ముందుకెళ్ళాలి అని మా గో గోపాల్స్ అనే స్వచ్ఛంద సంస్థ చెప్తుంది. మనం ఓన్లీ పాలే కాదు, గోమయం గోమూత్రంతో కూడా లక్షలు సంపాదించవచ్చు. ఇంతవరకు చెప్పారే ఒక ఎకరంలో మూడు లక్షలు అంత ఛాలెంజ్ ఇస్తున్నప్పుడు మీరు ఒక్కసారి గుండె చేసుకుంది, మందేస్తే కెమికల్ వేస్తే మీ ఇంటికే తిరిగి వస్తుంది.
కెమికల్ వేస్తే భూమాతను చంపేస్తున్నాం, కెమికల్ వేస్తే ఎన్నో ప్రాణులు చంపేస్తున్నాం. నిజం చెప్పాలంటే రైతు, నిజం చెప్పాలంటే రైతు ప్రతి ప్రాణిని కాపాడే వ్యక్తి రైతు దేవుడు. ఈవెన్ నాగుపాము కనిపిస్తే కూడా చంపని వ్యక్తి రైతు. ఈ మీ అందరికి తెలిసిన విషయమే కదా, వానపాములు ఐదు మీటర్ల లోపలికి పారిపోతున్నాయి మనం వేసే కెమికల్ వల్ల. ఈ కెమికల్ వల్ల ప్రపంచ దేశాలు బాగుపడుతున్నాయి, మనం నాశనం అవుతున్నాం. సో ఆలోచించండి మిత్రులారా, మీరందరూ కూడా దయచేసి ఆలోచించండి. ఈరోజు పన్నెండవ తారీఖు, ఈరోజు పన్నెండవ తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మీరు కంకణం కట్టుకొని కంకణం కట్టుకొని గురుగారు చెప్పింది విని ఆచరించినట్టయితే అమ్మ తోడు మీరు ఎప్పుడు కూడా లాస్ అవ్వరు, అవ్వరు, అవ్వరు. బట్ నమ్మకం ఫస్ట్ మనకు కావాల్సింది, అమ్మకం కాదు, నమ్మకం కావాలి. ఫస్ట్ నీ కుటుంబాన్ని నువ్వు నమ్మాలి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళని హాస్పిటల్ కావద్దు అంటే, మీ భార్య, మీ పిల్లలు, మీ అమ్మ, మీ నాన్న, మీ చెల్లి హాస్పిటల్ కావద్దు అనుకుంటే మనం ప్రకృతి వ్యవసాయం చేయాల్సిన అవసరం వంద శాతం ఉంది. ఈ విషయాన్ని నమ్మాల్సిన అవసరం ఉంది మనందరూ కూడా. ఒకసారి గుండె మీద చేసుకొని చూడండి. రాత్రి ఒంటి గంటకు మీరు ఇంట్లో పడుకున్నప్పుడు లేచి చూడండి, మీ భార్య పడుకొని ఉంటుంది, మీ పిల్లలు పడుకొని ఉంటారు. మా నాన్న ఉన్నాడన్న నమ్మకంతో మనం కెమికల్ కొట్టి వాళ్ళని చంపేద్దామా, కెమికల్ లేకుండా గో ఆధారిత వ్యవసాయం చేసి అలాంటి వాళ్ళ భవిష్యత్తు కాపాడదామా? అది మీ చేతిలో మాత్రం ఉంది. గోపాల్ చేసేది ఒకటే ఒకటి, దేశీ ఆవులు చావకూడదు, దేశీ ఆవుల సంఖ్య పెరగాలి. ఓన్లీ పాలే కాదు, ఓన్లీ పాలే కాదు, మనం పాలు అనేది ఒక భాగం మాత్రమే చూస్తున్నాం, పాల కంటే కూడా ఎన్నో ఉన్నాయి. అరే గోమాత భూమాత అంటున్నాం మనం, సర్వ దేవతలు ఉన్నాయంటున్నాం, మరి మనం ఎందుకు నమ్మకూడదు? నమ్ముకుంటే ఖచ్చితంగా నువ్వు నిన్ను సలాం కొట్టి ప్రపంచ దేశాలు నీ ఊరికి వస్తాయి, మన గ్రామానికి వస్తాయి. మన గురుగారు చెప్తున్నారే, మనం అమ్మడానికి కాదు, గ్రామ గ్రామాల్లో ప్రపంచం నుండి ఎస్ నంద్యాలలో ఈ గ్రామంలో ఈ పంట పండుతుంది, మాకు కావాలి అని వచ్చే రోజులు రాబోతున్నాయి. ఇది మీ చేతిలో ఉంది. So thank you very much. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, భారత్ మాతాకి జై, గో మాతాకి జై, భూమాతాకి జై. నా పేరు శివకుమార్ గోపాల్స్. నా phone number double nine double six double zero three one nine two. Thank you, ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.